ఏమయ్యా garikapati Narasimha Rao, నా మీద యుద్ధం ప్రకటించావా ప్రపంచ యాత్రికుడి మీద? బుద్ధి ఉందా కోసంత? ఇంకిత జ్ఞానం ఉందా? కాదు, నువ్వు యుద్ధం ప్రకటించడం మన పండిత పుత్రులు పిండం పెట్టేస్తున్నారయ్యా. అసలు నీకు నా జన్మరహస్యం ఏంటో తెలుసు? నేను ఎవరిని అనుకుంటున్నా? సాక్షాత్తు బ్రహ్మదేవున్నయ్యా. నీకు నీకు ఇంకొక సీక్రెట్ చెప్పనా? నీ జన్మరహస్యం చెప్తాను చూడు, నవ్వమాక, నీకు తెలియదు నేను చెప్తా. నేను సాక్షాత్తు బ్రహ్మదేవుణ్ణి. నువ్వెవరు అనుకుంటున్నావు? విష్ణుమూర్తివి. ఆ? మరి బ్రహ్మదేవుడు విష్ణువు ఉన్నప్పుడు శివుడేమయ్యా అంటే మా గురువు గారు చాగంటి కోటేశ్వర గారు శివుడు. మన ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్, మన ముగ్గురం కారణ జన్మలు. ఈ భూమి మీద అవతరించి తెలుగు వాళ్ళని ఉద్ధరించడానికి, భారతదేశాన్ని సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడానికి పుట్టాం. కాకపోతే మీ ఇద్దరు ఉద్ధరిస్తున్నారు, నేను తలరాతలు రాస్తున్నాను అంతే. ఈ విషయం నాకు ఎప్పుడు తెలిసింది అంటావా? సింహాచలంలో టైగర్ గారు అని ఉండేవాడు, ఆయన చెప్పారు ఇదంతా. ఏం చెప్తాం, కల్లో కనబడి రాత్రి చెప్పారు. అన్వేషు, నువ్వు జన్మరహస్యం చెప్పాల్సిన.